రెండు వేల ఏడులో సినిమా షూటింగ్లో భాగంగా ఇజ్రాయెల్ వెళ్లానని అంటున్నారు జనసేన అధ్యక్షుడు పవన్. అక్కడ ఏసుక్రీస్తు నడిచిన భూమిపై నడిచే అదృష్టం తనకు లభించిందని చెప్పారు. ఏసుక్రీస్తుపై సినిమా ప్రారంభించాం, అయితే కొన్ని కారణాల వల్ల నిలిచిపోయింది అంటున్నారు. పిఠాపురంలో ఆంధ్ర బ్యాప్టిస్ట్ ప్రత్యేక ప్రార్థనల్లో పాల్గొన్నారు Pawan Kalyan.
నిజమైన ఏ దేవతని ఎక్కడ చూసినా, ఏ ఏ ధర్మంలో చూసినా, మా ఇంట్లోనే మాకు చిన్నప్పటి నుంచి మా నాన్నగారు పరమ ఒక యోగ మార్గాన్ని ఉండి కూడా మా ఇంట్లో ఎప్పుడు ఒక బైబిల్ ఉండేది. ఆ బైబిల్ అప్పుడప్పుడు మా నాన్నగారు తిరిగేస్తూ ఉండేవాళ్ళు, చూస్తూ ఉండేవాళ్ళు, చదువుతూ ఉండేవాళ్ళు. ఎందుకంటే సర్వ మతాలని సర్వధర్మాలని గౌరవించే కుటుంబం నుంచి వచ్చాను. సో అలాంటిది నేను ఈరోజు ఏదో ఒక ఎన్నికల కోసమో వీటి కోసం రాలేదు. ప్రత్యేకించి నా మనసుకి స్పందన వచ్చింది. పంతొమ్మిది వందల ఐదు నుంచి సెంటినరీ చర్చ్ అంటే ఎంత పురాతనంగా ఉన్న చర్చ్, అలాంటి చర్చికి వచ్చి నా గౌరవం తెలపాలి, నా ప్రార్థనలు, నా వినమ్రతలు తెలియజేయాలి.